ఒకే పార్టీలో ఉంటారు, కానీ ఇద్దరు ఒకరి లక్ష్యానికి ఒకరు అడ్డు అని అనుకుంటే ఏదోటి చేసి అడ్డు తొలగించుకోవడానికి ఒకరి మీద ఒకరు ఎత్తులు పై ఎత్తులు వేస్తూ ఉంటారు. ఇది రాజకీయాల్లో చాలా సహజం. భవిష్యత్తులోనైనా ఎప్పుడైనా తనకి రాజకీయ అవరోధం అవుతారు అనుకున్న నాయకుడిని ఇప్పుడే అడ్డు తొలగించేసుకోవడానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది చాలా కాలంగా ఉన్న ఆనవాయితీ. ఇప్పుడు ఇది మరొక దశకు చేరింది. రాజకీయ ప్రయోజనాలకి ఎటువంటి అడ్డు కాకపోయినా తన ఆర్థిక ప్రయోజనాలకి అడ్డు అవుతున్నారు అని అనుకుంటే ఆయా నాయకులకి చెక్ పెట్టేసే ప్రయత్నం చాలా పెద్ద స్థాయిలో సాగుతోంది. అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికార Telugu Desam పార్టీకి చాలా పెద్ద సమస్యగా తయారవుతుంది. ఆ పార్టీలోని నాయకులే ఒకరి గుట్టును ఒకరు బయట పెట్టుకునే పరిస్థితి వచ్చేస్తుంది. దాంతో అధికార పార్టీ పరువు కోల్పోయే పరిణామాలు జరుగుతున్నాయి. కావలి నుంచి తిరువూరు దాకా, తాడిపత్రి నుంచి భీమవరం దాకా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మూలలా జరుగుతున్నటువంటి వ్యవహారాలు ఇందుకు సాక్ష్యంగా కనిపిస్తున్నాయి. కావల్లో ఎమ్మెల్యేగా ఉన్న కావ్య కృష్ణారెడ్డికి, ప్రతిపక్షంలో ఉండగా కావలి పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన సుబ్బానాయుడికి ఏ అంశంలో కూడా సఖ్యత కుదరలేదు. చివరికి సుబ్బానాయుడు చనిపోయిన తర్వాత కావ్య కృష్ణారెడ్డి పరామర్శకు కూడా వెళ్ళలేదు. అది రాజకీయ దుమారంగా మారింది. చివరకు దాన్ని ఉపయోగించుకుని రాజకీయ ప్రయోజనాలు పొందాలని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర స్కెచ్ చేస్తున్నారు అని కావ్య కృష్ణారెడ్డి అనుమానిస్తున్నారు. అందుకే బీదా రవిచంద్ర భాగోతాన్ని బయటపెట్టే ప్రయత్నం చేశారు. సుబ్బానాయుడు కోమాలో ఉండగా ఆయన తాలూకా ఆస్తులన్నీ రాయించుకునే ప్రయత్నం బీదా రవిచంద్ర చేశారు అన్నట్టుగా లీకులిచ్చి మొత్తం వ్యవహారాన్ని రచ్చ రచ్చ చేశారు. బీదా రవిచంద్ర దాని మీద స్పందించారు, చట్టపరమైన చర్యలు ఉంటాయి అన్నట్టుగా హెచ్చరించారు. అదంతా ఒక భాగం. కానీ Telugu Desam పార్టీ ఎమ్మెల్యే సాగిస్తున్న మైనింగ్ వ్యవహారాల్ని ఎమ్మెల్సీ గ్రూప్ బయట పెడుతుంటే ఎమ్మెల్సీ Telugu Desam పార్టీకే చెందిన నాయకుడి ఆస్తులను ఎట్టా కాజేశారు అన్నదాన్ని ఎమ్మెల్యే వర్గీయులు వెలికితీశారు. తద్వారా ఇరువురు కలిసి Telugu Desam పార్టీ పరువు బజారు పాలు చేసుకున్నట్టు బట్టబయలైంది. ఇదొక కావలికే పరిమితం అయిందనుకుంటే అక్కడ మాత్రమే కాదు, రాష్ట్రమంతా ఇదే తంతు. భీమవరంలో చూసాం, అక్కడ janasena పార్టీ ఎమ్మెల్యే పులవర్తి అంజుబాబుకి అక్కడ డిఎస్పీ అడ్డుగా మారారు. దాంతో జయసూర్యని అడ్డు తొలగించుకునే ప్రయత్నంలో ఎమ్మెల్యే తన పార్టీ అధినేత dcm పవన్ కళ్యాణ్ని పావుగా ఉపయోగించుకునే ప్రయత్నం చేశారు. కానీ అసలు విషయం తెలియకుండా అందులో వేలెట్టిన పవన్ కళ్యాణ్ ఏకంగా పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారని, సివిల్ సెటిల్మెంట్లు సాగుతున్నాయని, అన్నింటా దందా నడుస్తుందని ఇట్లాంటి అభియోగాలు చేశారు. కానీ ఆ తర్వాత ఈ విషయంలో ఎంట్రీ ఇచ్చిన డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు Is a good officer అన్నట్టుగా డిఎస్పిని సమర్థించారు. అంటే పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారని dcm ఆరోపిస్తే అది చాలా సాధారణం అన్నట్టుగా డిప్యూటీ స్పీకర్ చెప్పుకొచ్చారు. తద్వారా రాష్ట్రంలో పేకాట క్లబ్బులు జరుగుతున్నాయి, యథేచ్ఛగా పేకాట దందా సాగుతోంది, పేకాట క్లబ్బుల నుంచి అధికార పార్టీ నేతలు వసూళ్ల పర్వం నడుస్తోంది అన్నట్టుగా విపక్షం చేసిన ఆరోపణల్ని అటు డిప్యూటీ స్పీకర్ ఇటు డిప్యూటీ సీఎం ఇద్దరూ సమర్థించినట్టు అయింది. తద్వారా అధికార పార్టీ వ్యవహారాలు ఏ రీతినున్నాయో తేట తెల్లం చేసుకున్నట్టు అయింది. ఇది కేవలం కావలి, భీమవరం ఇలాంటి నియోజకవర్గాలుగా తిరువూరు చూస్తున్నాం ఎంత రచ్చ రచ్చ అవుతుందో. ఇద్దరిలో ఎవరిని ఏం చేయలేనటువంటి పరిస్థితిగా ఇప్పుడు Telugu Desam Party అధిష్టానానికి దాపురించింది. ఇంకా మరిన్ని అడుగులేస్తే kolikapudi ఏ స్థాయికి చేరతారో అనే రీతిలో వ్యవహారం ఉంది. అదే సమయంలో తాడిపత్రి ఉదంతం కూడా, తాడిపత్రిలో కూడా అక్కడున్న మాజీ ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్గా ఉన్న jc prabhakar reddy వ్యవహారం పోలీసులు వెర్సెస్ ముఖ్యంగా ఏఎస్పీ వెర్సెస్ మున్సిపల్ చైర్మన్ అన్నట్టుగా మారింది. ఈ ఉదంతంలో మున్సిపల్ చైర్మన్ ఏకంగా ఎస్పీ కానీ ఇతర అధికారులు కానీ కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా బయటికి పంపించేసినటువంటి తీరు చాలా విడ్డూరంగా మారింది. Telugu Desam పార్టీలో నాయకులకి ఎంత గౌరవం ఉంటుందో తాడిపత్రి ఉదంతం చాటి చెప్పింది. అట్లా jc prabhakar reddy ని గదిలో కూడా రాకుండా వెనక్కి పంపించేసేయడానికి కూడా కారణం ప్రభాకర్ రెడ్డి దందా గుట్టంతా పోలీస్ అధికారుల దగ్గర ఉండడమే అన్నట్టుగా జనం మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఇట్లా Telugu Desam Party రాష్ట్ర నలుమూలల తన పరువు తానే తీసుకునే ప్రయత్నంలో ఉంది. ప్రజల ముందు మరింత అబాసుపాలయ్యే పరిస్థితికి కారణమవుతుంది. ఆ పార్టీ నాయకులే రాజకీయ ప్రయోజనాల కన్నా ఆర్థిక ప్రయోజనాల్లో అడ్డుగా వస్తున్న నాయకత్వాన్ని అడ్డు తొలగించేసుకునే ప్రయత్నంలో మొత్తం పార్టీనే ముంచేసే ప్రయత్నం చేస్తున్నారు అనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. రాజకీయంగా Telugu Desam పార్టీకి ఇది చాలా పెద్ద తలనొప్పులు తీసుకొస్తుంది. ఈ మొత్తం సమస్యలన్నింటిలోనూ ఎక్కడా పార్టీ నాయకత్వం సమర్థవంతంగా సకాలంలో జోక్యం చేసుకుని పరిష్కరించిన దాఖలాలు లేవు. అంటే ఆ పార్టీ నాయకత్వం ఇంకెలాంటి స్థాయిలో ఉందో ఇట్టే అర్థమవుతుంది. మొత్తంగా Telugu Desam Party ఇలాంటి పరిణామాలు ఉత్పన్నమవుతున్నప్పుడు సకాలంలో చెక్ పెట్టడంలో ఫెయిల్ అవుతున్న విషయం స్పష్టం, రూఢి అవుతోంది.